నమస్తే అండి, నేను రజాక్. చిరంజీవి గారి రేంజ్ ఎలాంటిదంటే చెప్తే షాక్ అవుతారు, కానీ ప్రతి ఒక్కరికి తెలియాలి. ఒక అవార్డు వచ్చిందంటే ఆయన దగ్గరికి ఏ ముఖ్యమంత్రి రాడు, ముఖ్యమంత్రే పిలిపించుకుంటాడు. పిలిపించుకొని మాట్లాడి చివరికి దండం పెట్టినా తిరిగి దండం పెట్టినటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉంటాం అనమాట ఈ రోజుల్లో. కానీ మెగాస్టార్ విందిస్తే తెలంగాణ సీఎం, అదేవిధంగా తెలంగాణ మంత్రివర్గం, తెలంగాణకు సంబంధించినటువంటి కీలక నేతలంతా కూడా చిరంజీవి గారి ఇంటికెళ్ళి ఆయనకి శాలువా కప్పి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి పరిస్థితి. మీరు చూసారా ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా? పద్మభూషణ్ రానియండి, padma vibhushan రానియండి, భారతరత్న రానియండి, ఏ ముఖ్యమంత్రి కూడా వెళ్ళి ఇదైతే చేయడు. కానీ megastar chiranjeevi గారికి ఉన్నటువంటి అరుదైన గౌరవం అయితే ఇదే అన్నమాట. ఆయనకున్నటువంటి విలువల గురించి, వాల్యూస్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. చివరాఖరికి ఆయన్ని తిట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళే చివరాఖరికి ఆయన కాళ్ళ మీద పడి క్షమించండి అన్నయ్య, నేను తప్పు చేసేసాను, ఎవడెవడో మాటలు వినేసి మాట్లాడేశాను అని చెప్పేసి సంజాయిషి ఇచ్చుకునేటటువంటి పరిస్థితి. megastar chiranjeevi గారికి కేంద్ర ప్రభుత్వం Padma Vibhushan తో సత్కరించిన విషయం తెలిసిందే. సినీ రంగానికి ఆయన సేవలను గుర్తించి ఈ ప్రతిష్టాత్మకమైన పురస్కారాన్ని ఇవ్వడం అయితే జరిగింది. అయితే megastar chiranjeevi ఏమైనా గొప్పోడా, megastar chiranjeevi ఏమైనా పగలు తీశాడా, megastar chiranjeevi సోనూ సూద్ కంటే ఎక్కువ చేశాడని చెప్పేసి చెవులో నుంచి కొన్ని ఏకలు వచ్చినటువంటి పెద్ద మనుషులు మాట్లాడిన మాటలు కూడా నేను ఇటీవల మీకు చెప్పాను. అయితే ఈ పురస్కారం ఎందుకు వచ్చింది? సినీ రంగానికి ఆయన చేసిన సేవలకు దక్కిన గొప్ప గౌరవంగా భావించాలి. ఎందుకంటే 175 సినిమాలు, ట్రాక్ రికార్డులు, నెంబర్ 1 స్టార్ హీరో, టాలీవుడ్ని ఏలిన నటుడు, ప్రపంచ స్థాయిలో తెలుగు సినిమాని తీసుకెళ్ళినటువంటి వ్యక్తుల్లో ఆయన కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. అలాంటి వ్యక్తికి ఈ అవార్డు వస్తే కొంతమంది కుహానా మేధావులు ఒకటే ఏడుపులు అనమాట, రక్త కన్నీరు కారిపోయింది అనమాట. సో ఈ పురస్కారం ప్రకటించడంతో ఆయన అభిమానులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది సినీ ప్రముఖులు చిరంజీవి గారిని కలిసి ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతిష్టాత్మక padma vibhushan పురస్కారానికి ఎంపికైన సందర్భంగా చిరంజీవి గారు హైదరాబాద్ లో విందును ఏర్పాటు చేశారు. ఈ విందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హాజరవడం అయితే జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆంధ్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ రాలా, నాకు తెలిసినంత వరకు పిలిచినట్టు లేరు. తెలంగాణ ముఖ్యమంత్రి అంటే నమస్కారంకి ప్రతి నమస్కారం ఉంటుంది కదా. చిరంజీవి గారు ఇలా నమస్కారం పెడితే అలా నవ్వుతారనమాట ఆంధ్ర ముఖ్యమంత్రి గారు. మరి ఇంకెలా పిలుస్తారు? సీఎం రేవంత్ రెడ్డి గారు megastar chiranjeevi గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలియజేశారు. మెగాస్టార్కి అవార్డు రావడం మనందరికీ గర్వకారణమని రేవంత్ వ్యాఖ్యానించారు. అలాగే రామ్ చరణ్ తో కూడా కొద్దిసేపు ముచ్చటించారు రేవంత్ రెడ్డి. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, మాజీ మంత్రి డికే అరుణ, సినీ నటి టి సుబ్బిరామిరెడ్డి, పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరవడం అయితే జరిగింది. మెగాస్టార్ కన్నా ముందు padma vibhushan అందుకున్న నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు. అక్కినేని గారు పద్మశ్రీ, పద్మభూషణ్తో పాటు 2011లో కేంద్ర ప్రభుత్వ padma vibhushan పురస్కారాన్ని అందుకోవడం జరిగింది. ఇక చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం మెగాస్టార్ విశ్వంబర సినిమా కోసం ఎలాంటి వర్కౌట్స్ చేస్తున్నారు మనం చూస్తున్నాం. సో ఇదనమాట ఓవరాల్ గా అది మెగాస్టార్ గారి రేంజ్. సో అడ్డమైన కామెంట్లు చేసేటటువంటి వ్యక్తులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అది ఆయన స్థాయి అనేది.